లీజ్ అనిపించింది ఏం లేదు స్టోరీలో ఏం లేదు బోర్ బోర్గా అనిపించింది జోక్స్ వర్కౌట్ అవుతాయి అనుకున్నా కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు అండ్ కామెడీ సింక్ అవ్వట్లేదు జాతిరత్నానికి దీనికి అసలు పోలికే ఉండదు ఇదైనా గలీజ్ అనిపిస్తుంది డైలాగ్స్ డైలాగ్స్ కూడా డైలాగ్స్ ఏం లేవు అంతలా ఏం లేవు డైలాగ్స్ కూడా అంత సూపర్ గుడ్ ఏం అనిపించలేదు బట్ ఎక్స్పెక్టెడ్ అసలు చేయలేదు ఎక్స్పెక్టెడ్ లేదు ఫన్ ఎక్కడ అనిపించి ఎక్స్పెక్ట్ చేసా ఫన్ మేబీ కొంతమంది ఉంటారు కదా వాళ్ళ నుంచి అని ఎక్స్పెక్ట్ చేసాం మొన్న రీసెంట్గా మౌలి షార్ట్స్ సినిమాలో ఏదో వచ్చాడు కదా అబ్బాయి అక్కడ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేసాం బట్ అసలు వర్కౌట్ అవ్వలేదు అంటే ఐ మీన్ యాక్టింగ్ ట్రై చేశారు బట్ అంత టాప్ నాస్ట్ లో ఏం లేదు బట్ ఈ ట్రైడ్ కాయాదు లోహర్ ఇస్ సో గుడ్ అని చాలా బాగుంది బట్ సినిమా ఓవరాల్ గా గలీజ్ అనిపించేసింది డైలాగ్స్ లో ఉ ఫన్ గా లేవు నాట్ ఎట్ ఆల్ అసలు ఆయన వేరే లెవెల్ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ అసలు నో అసలే

జాతి అంతే అన్నాను జాతిరత్నాలు చూసి ఉంటే నీకు అర్థమవుతుంది అంతా ఫన్ మీద నడుస్తుంది సినిమా అంతా స్క్రీన్ ప్లే సినిమా అనుదీప్ బయోపిక్ అని చెప్పలేము కానీ అనుదీప్ అనిపించింది అన్న విశ్వక్ సేనలో అనుదీప్గా అనిపించింది హీరో ఏం చెప్తామన్న హీరే రేట్లు ఉందా అంటే అన్న హీరోయిన్ అనుదీప్ సినిమాలో స్టోరీ లైన్ స్ట్రాంగ్ ఉండదన్న స్క్రీన్ ప్లే స్ట్రాంగ్ ఉంది రేటింగ్ మన అట్లేదా అన్న మూడు బాట అన్నా ఇప్పుడు నీకంటే మూడు బాట సినిమా జాతిరత్నాలు సినిమా నీకు ఏమన్నా మూడు బాగోపోతే చూస్తే టెన్ స్టార్ రేటింగ్ ఇస్తాను అట్లా మూడు బట్టే చూడాలన్న సినిమా సినిమా చాలా బాగుంది సినిమా అందరు రండి అనదీప్ బాగా తీశాడు సినిమా కేవలం అనదీప్ కోసం రండి సినిమా కోసం విశ్వక్షన్ అన్న కూడా బాగా చేశాడు అట్టి బాగుంది అన్న సినిమా ఫన్ సీన్స్ ఎలా అనిపిస్తున్నాయి బాగున్నాయి అందరూ క్రింజు అని అన్న అన్ని నమ్మకండి సినిమా బాగుంది అందరు రండి అన్న సినిమా బాగుంది అనుకోవచ్చు కంబాకే లైలా ఇది అన్నారు కానీ సినిమా బాగుందన్న చాలా బాగుంది నైట్ నమ్మకండి బాగుంది సినిమా అందరు రండి నేను ఎయిట్ ఇస్తాను మంచి సినిమా అన్న విశ్వక్ సిర మంచి రోజులు మస్తు రోజు చదువుతా మంచి ఫ్యామిలీ సినిమా చూసిండు పక్కా ఇట్టానా పక్క ఇట్టే సార్ మాత్రం ఫంక్షన్స్ ఎలా ఉన్నాయి అన్న చాలా బాగున్నాయి ఒక్కొక్క ఫంక్షన్ కూడా బాగుందన్నా డైరెక్టర్ బాగా బాగుంది నా సినిమా మాత్రం చాలా డెక్షన్ ఎలా అనిపించింది డైరెక్షన్ బాగుందా కామెడీ మాత్రం చాలా ఉంది అన్న ఫ్యామిలీ సినిమా పక్కా చూడొచ్చు ఫ్యామిలీ తోనే నన్ను మించుందా అంతకు మించా చెప్పలేదు నాకు బాగుందన్నా బాగుంది గమ్ బ్యాగ్ అనుకోవచ్చా పక్కానా పక్కా హండ్రెడ్ పట్టాల గంబ్యాక్ ఈ సినిమా పక్క ఇట్టానా పక్కా ఇట్ రెండు ఫైవ్ ఫైవ్ ఇస్తాను చెప్పాలంటే నాకు కలిసి అనిపిస్తుంది బ్రో మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంత కొంచెం యావరేజ్ లెక్క అనిపించింది నాకు బట్ ఓకే మూవీ ఓకే అందరూ చూడొచ్చు ఎంటర్టైన్మెంట్ అనుద్ది పాయింట్ అన్ననే సూపర్ మూవీ ఇది హైలైట్స్ అంటే కాయడు లోహార్ నాకు బాగా నచ్చింది ఆమె కోసమే వచ్చిన ఇంకా ఈ విశ్వక్ సింగ్ అన్న డైలాగ్స్ అవి కూడా బాగానే ఉన్నాయి అన్న బయోపిక్ అయితే కాదన్న బట్ మూవీ మాత్రం ఎక్సలెంట్ అనిపిస్తుంది కానీ మూవీ రివ్యూ చెప్పాలంటే నాకు గలీజ్ అనిపిస్తుంది బ్రో అది హీరో హీరో వల్ల ఇన్స్పైర్ దీంట్లో అదే చెప్పింది నాకు కానీ మూవీ ఎక్సలెంట్ బ్రో చూడవచ్చు అందరు చూడవచ్చు అంటే త్రీ ఫైవ్ కి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తా డైలాగ్స్ ఉన్నాయి కదా కానీ ఎక్స్ట్రా అవి బాగానే ఉన్నాయి మూవీ డైలాగ్స్ ఉన్నాయి డైలాగ్ అంటే నాకు గలీజ్ అనిపిస్తుంది రీచ్ చెప్పాలంటే గలీజ్ అనిపిస్తుంది అంతే నమస్తే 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 ఎలా మూవీ అదే సూపర్ సూపర్ ఉంది మూవీ ఎమోషనల్ తోటి చాలా టచ్ చేసిండు జాతీయ రత్నాలు అన్నమ దానికన్నా మంచిగా ఉంది ఇంకా మాకు తెలిసిన డైరెక్టర్ ఇట్లా సూపర్ మూవీ హైలైట్స్ ఏం చెప్తారు హైలైట్స్ కామెడీ ఇంకా డైలాగ్స్ ఇంకా స్పెషల్ ఏంటంటే అన్న మాట్లాడే లాంగ్వేజ్ తెలంగాణ స్లాంగ్ సూపర్ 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 ఉన్నారు కొత్త హీరోని చాలా బాగుంది కంబ్యాక్ ఆల్మోస్ట్ కంబ్యాక్ ఎప్పుడైనా ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలి మీకు తెలియదు ఏం లేదు ఒక మూవీ తీయాలంటే చాలా కష్టం మామూలుగా మనం ఇంత చిన్న స్థాయి నుంచి వాళ్ళు పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళు అన్నీ చేసుకుంటే ఈ స్టేజ్కి వచ్చారు ఇంకా మనం ఎంకరేజ్ చేసి ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తారని చెప్పి కోరుకుంటున్నాం ఇక నెగిటివ్ చేసానికి ఆయనకి ఎప్పుడు ఏం పనిపాటు ఉండదు అన్న అది ఏంటంటే ఆయనకి పైసా పెట్టి సినిమా తీసుకోడానికి తెలుస్తుంది దాని వాల్యూ ఏందని వాల్యూ లేనివాడు అట్లనే చెప్తాడు ఏదో ఆ సొంత పైస కష్టం కష్టమే సినిమా తీయమని చూద్దాం అది ఏమన్న ట్రోల్ సార్ ఫైవ్ టు ఫైవ్ పర్సెంట్ ఇస్తాను థ్యాంక్ యూ ఇట్లా ఇట్లా ఒక పెద్ద బ్లాక్ బెస్ట్ ఏ మూవీ గురించి ఎట్లా అనిపిస్తున్నారో రివ్యూ అడిగితే చెప్పడానికి నాకు మస్తు గలీజ్ అనిపిస్తుంది బట్ మూవీ అయితే క్రేజీ ఉంది అనుదీప్ కేవీ స్టైల్లో విశ్వకర్ణ అని చూడడం క్రేజీ ఆ పంచెస్ అయితే మొస వర్కౌట్ అయినాయి థియేటర్ అయితే ఇట్లా బ్లాస్టింగ్ ఉంది అందరిలో అవుతున్నారు నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను యాజ్ ఏ అనిదీప్ కేవీ ఫ్యాన్గా నేను విశ్వకర్ణ ఫ్యాన్గా హిలెరస్ ఫుల్ సోయ్ అనిపించింది బ్రో డైరెక్ట్ తెలుగు మూవీ చేసి హీరోయిన్ క్యూట్ బాగుంది తన రోల్లో సో నేను ఇంకా మేజర్లీ ఏంటంటే విశ్వకన్న ఫన్ అర్దీప్ కేవి డైలాగ్స్ దాని గురించి వచ్చాననమాట ఫుల్లీ హిలేరియస్ అనమాట నాకైతే బాగా నచ్చింది హిలేరియస్ బ్రో అంటే ఎవ్రీ డైలాగ్ ఇంకా మన అర్దీప్ కేవి స్టైల్ ఎలా ఉంటుందా పనిచేస్తుందా సూపర్ బాగుంది హిలేరెస్ ఇప్పుడు థియేటర్లో చూస్తేనే అయితే ఫుల్ అండ్ చిన్న చిన్న డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫుల్గా నవ్వుతున్నారు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు సూపర్ స్టోరీ హైలైట్స్ అంటే ఏం చెప్తారు స్టోరీ అని ఏముంటుంది ఇంకా అనదీప్ కేజీ స్టైల్లో వెళ్ళిపోతూ ఉంటుంది సీన్ వైజ్ ఫన్ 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 డైలాగ్స్ పంచెస్ ఎక్కువ ఉంటాయి అనమాట ఫన్ అర్థం చేసుకుంటే సీన్స్ ఆ మెయిన్ స్టోరీ కన్నా పంచెస్ మెయిన్ ఆ పంచెస్లో వెళ్ళిపోతుంది దాంట్లోనే ఫన్లో కంబ్యాక్ అనుకోవచ్చా ఆబ్వియస్లీ కంబ్యాక్ అంటే లైక్ ఇది ఒక మంచి హిట్ అవుతుంది మంచి పాజిటివ్ టాక్లో వెళ్తుంది సో అనుదీప్ గారు బయోపిక్ అంటారు నిజమైన నాగశ్వన్ గారి బయోపిక్ ఏమైంది లాస్ట్లో ఉంది లాస్ట్లో మెన్షన్ చేస్తాడనమాట అనుదీప్కి లాగానే మేబీ అనుదీప్కి నాగశ్విన్ బయోపిక్ లాంటిది ఇది యాక్చువల్గా సేమ్ సిమిలర్ స్టోరీ ఉంటుంది నాగశ్విన్ గారిది కూడా సో మేబీ అలా అనుకోవచ్చు నాగశ్వన్ గారిది అనుకోవచ్చు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు ఫ్యామిలీస్కి ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేయచ్చు యాక్చువల్గా యూత్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఎందుకంటే నా పని చేసి అవుతుంది రేటింగ్స్ ఏమి ఇవ్వలేను బట్ ఫుల్ అండ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మేము అనుకున్నాను కన్నా డబ్బులు ఎంజాయ్ చేస్తారు ఎరుపు సినిమాలు అదర కొట్టేసాడు తీ నా కన్ను చూస్తున్నారు కదా పిండి పిండి ఏడిపించేసాడు పిండి చేసాడు అండ్ అలాగే సినిమాలోని ఎమోషన్స్ కామెడీ అన్ని కూడా బాగానే ఉన్నాయి కాకపోతే ఆ జీకే అనే క్యారెక్టర్ మాట మాటికి ఎందుకు వస్తుండో పోతుంటుందో నాకైతే అసలు అర్థం కాలేదు సో అది తీసేస్తే కొంచెం అని చెప్పి అనిపించింది అంతేకాకుండా మా ఏరియాలో పాలు టీ అయితే చాలా బాగా పెడతారు మీరు అందరూ కూడా కన్ఫామ్కి వచ్చి ట్రై చేయాలా